ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ఒక కేంద్ర బిందువుగా మారుతోంది. దానికి ఉదాహరణగా ఇటీవల కాలంలో రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టుకి సంబంధించినటువంటి చర్చ విపరీతంగా జరుగుతోంది. దాన్ని టార్గెట్గా చేసుకొని ఇప్పుడు కొంతమంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద, కూటమి ప్రభుత్వం మీద, నారా చంద్రబాబు గారి మీద ఆరోపణలు, విమర్శలు గుప్పిస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
నమస్తే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని మొదటి నుంచి కూడా రాజకీయ పరమైనటువంటి ఒక వస్తువుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఓట్ బ్యాంక్ రాజకీయాలకి వాడుకుంటున్నటువంటి పరిస్థితి రాజకీయాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. అది ప్రత్యేక ఉద్యమం అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఇవాళ కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ అనేది దిగువ భాగాన లేదు, అది యాక్చువల్గా పై భాగాన ఎవరున్నారు? తెలంగాణ ఉంది, కర్ణాటక ఉంది, ఈ రాష్ట్రాలు పై భాగాన ఉన్నాయి.
అవును.
ఆంధ్రప్రదేశ్కి కృష్ణా నీళ్ళు రావాలన్నా లేదంటే గోదావరి నీళ్ళు రావాలన్నా ఆంధ్రప్రదేశ్కి పై భాగాన ఉండేటువంటి రాష్ట్రాలు వదిలితేనే వస్తాయి. ఇది భౌగోళికంగా ఉండేటువంటి పరిస్థితి.
అవును.
ఇప్పుడు గోదావరి దాని మీద బనకచర్ల అన్నారు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత నల్లమల కెనాల్ అంటున్నారు ఇప్పుడు. సో ఈ బనకచర్ల కానీ నల్లమల కానీ ఏదైనా సరే గోదావరి జలాల్ని సముద్రంలో కలవకుండా డైవర్షన్ చేసుకునేటువంటి కార్యక్రమానికి ఆయన ఒక ప్రాజెక్ట్ని ఏదో డిజైన్ చేస్తున్నారు. దాని మీద తెలంగాణ కోర్టుకు వెళ్ళింది. ఇవాళ సుప్రీంకోర్టులో హీరింగ్స్ జరుగుతున్నాయి ఇవాళ. అలాగే కృష్ణాకు సంబంధించి కృష్ణా నీళ్ళు కావాలంటే నీకు పైభాగాన తెలంగాణ ఉంది, కర్ణాటక ఉంది. కర్ణాటక పైభాగాన ఉంది, కర్ణాటక వదిలితేనే కృష్ణా వాటర్ వస్తాయి. సో ఇప్పుడు కృష్ణాకు సంబంధించినటువంటి వాటరు రాయలసీమకి రావాలి, లేదంటే రాయలసీమకి నీటి సోర్సు ఉండదు. అందుకని రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఒకదాన్ని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు, అంతే. దానికి సంబంధించి ఎక్కడా కూడా వర్క్స్ ప్రారంభం కాల అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసి టెండర్ కాల్ఫర్ చేశారు. దాదాపు 3,000 కోట్ల రూపాయల ఖర్చుతోటి దాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో టెండర్ కాల్ఫర్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని, టెండర్ నోటిఫికేషన్ బేస్ చేసుకుని ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో కోర్టుకు వెళ్ళారు, గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారు. గ్రీన్ ట్రిబ్యునల్ ఇమీడియట్గా స్టే ఇచ్చేసింది. స్టే ఇచ్చింది, నిర్మాణం జరగల. ఇదంతా జరిగింది ఎప్పుడు? 2023 ఆ ప్రాంతంలో జరిగింది. సో ఇప్పటి వరకు దానికి సంబంధించిన పనులు కానీ ఏమీ లేవు. అట్లాంటి దాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు అసెంబ్లీలో? రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపించింది నేనే, చంద్రబాబు నాయుడుతో మాట్లాడి, చంద్రబాబు నాయుడు గారితో నేను సీక్రెట్గా కూర్చొని మాట్లాడి ఆపించేశాను, ఒప్పించాను, అది నా కమిట్మెంట్ తెలంగాణ పట్ల అని చెప్పి ఆయన చెప్పాడు.
ఒప్పించి
అది ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టు కేసులు ఉన్నాయి, కోర్టు స్టే ఉంది అక్కడ. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నేను ఆపిచ్చేసాను అని అంటే అది నిర్మాణం జరుగుతుంటే కదా నువ్వు ఆపించడానికి అవకాశం ఉండేది. అసలు నిర్మాణం లేనప్పుడు ఆపిచ్చే అనేటువంటి ప్రస్తావన ఉండదు కదా. ఇది వాస్తవం. ఒకటి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు.
అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, అది
ఒకటి. రెండు, చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ మీద కక్ష ఉంది, లేదంటే రాయలసీమ మీద ఆయనకి పక్షపాతం లేదు, అంటే రాయలసీమ మీద నిర్లక్ష్యం ఉంది అనేది ప్రచారం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో చేస్తూ ఉన్నారు,
రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఉద్దేశించి.
రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని ఉదహరిస్తూ. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ మీద ప్రేమ, అభిమానం, ప్రత్యేకమైనటువంటి కన్సర్న్ లేకపోతే హంద్రీనీవా నుంచి దాదాపుగా 100 రోజుల్లో 780 కిలోమీటర్లు దాదాపుగా కుప్పం లాస్ట్ అక్కడ దాకా కర్నూలు, కడప, అనంతపురం మీదుగా చిత్తూరు తీసుకెళ్ళాడు కదా. అది కేవలం 100 రోజుల్లో మొత్తం చేశారు కదా, ఒక రికార్డు కదా. హంద్రీనీవా ప్రారంభించేస్తే అందరూ పూజలు కూడా చేశారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పూజలు చేసినట్టున్నారు కొన్ని చోట్ల, మరి పూజలు చేశారు కదా. అది రాయలసీమ మీద చంద్రబాబు నాయుడు గారికి ప్రేమ ఉన్నట్ట లేనట్ట అది చూసిన తర్వాత హంద్రీనీవా నీళ్లు తీసుకెళ్లారు కదా. కేవలం 100 రోజులు యుద్ధ ప్రాతిపదికన దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి కెనాల్స్ అన్నింటిని కూడా బాగు చేసేసి ఆయన 100 రోజుల్లో తీసుకెళ్తే మరి దాన్ని ఏమనాలి? అది కమిట్మెంట్ అనాలా, కన్సర్న్ అనాలా, ఏమనాలి? కన్సర్న్ లేకపోతే రాయలసీమ మీద ఎందుకు చేస్తారు? ఇంకోటి, ఆయన మార్నింగ్ స్టార్ మన వెంకటరామరెడ్డి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, ఆయన ఏమంటున్నాడంటే, నేను చూశాను, వీడియో చూశాను నేను.
ధర్మవరం.
ఆయన ఏమంటున్నాడంటే వెనుకబడినటువంటి ప్రాంతం అనంతపురం, వెనుకబడిన ప్రాంతం కడప, వెనుకబడినటువంటి ప్రాంతం రాయలసీమ, రాయలసీమకి అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ఆయన అంటున్నారు. రాయలసీమకి అన్యాయం చేస్తే చంద్రబాబు నాయుడు గారు మరి కియా ఎట్టు వచ్చింది? కియా రాకూడదు కదా. ఇప్పుడు ఆయన ఏమంటాడు, ఎయిమ్స్ తీసుకెళ్లారు, హైదరాబాద్ అమరావతిలో పెట్టుకున్నారు, హైకోర్టు తీసుకొచ్చి అమరావతిలో పెట్టుకున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు ఆయన. ఇప్పుడు రాయలసీమ కర్నూలులో బెంచ్ పెడతానని చెప్పి ఆల్రెడీ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, దానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు.
అవును.
ఎయిమ్స్ అనేది అక్కడ అమరావతిలో వచ్చింది, అది రాయలసీమలో ఎందుకు పెట్టలేదని అంటాడు ఆయన. ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన, రాయలసీమకి ఏం ప్రత్యేకంగా ఏమి తీసుకెళ్లారు? అదేమంటే మేము రాయలసీమ ఎత్తిపోతల పథకం అంటారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం అసలు మీరు ప్రారంభించింది ఎప్పుడు? అసలు ప్రారంభించలేదు కదా. ప్రారంభించకుండానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాన్ని ఆపిచ్చారని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం, దాన్ని రాజకీయంగా వాళ్ళు ప్రచారం చేసుకోవడం, ఇవన్నీ జరుగుతుంది. వాస్తవంగా జరిగింది ఏంది, 2014లో రాష్ట్రాలు విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ అనుకున్నది ఏంటంటే, నాకు గుర్తున్నంత వరకు 2 రోజుల పాటు హైదరాబాద్లో అలాగే 3 రోజుల పాటు అమరావతిలో, ఒకరోజు ఢిల్లీలో ఉంటూ పరిపాలన సాగించాలనుకున్నారు. ఎందుకు 2014 నుంచి 2024 వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుంది అని ఆ బైఫర్కేషన్ చట్టంలో చెప్పారు. ఆ ప్రకారం పరిపాలన చేయాలని చెప్పి ఇక్కడ సెక్రటరియట్లో మొత్తం రిపేర్స్ చేస్తే దాదాపు నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంత వరకు 13 కోట్లు 14 కోట్లు ఖర్చు పెట్టి ఇంటీరియర్స్ చేయించారు సెక్రటరియట్లో. ఇంటీరియర్ చేసిన తర్వాత ఈ ఓటుకు నోటు కేసు రావడం, ఫోన్ ట్యాపింగ్లు చేయటం ఇవన్నీ వచ్చినాయి. ఇవి వచ్చిన తర్వాత సడన్గా ఆయన అసలు మొత్తం ఇక్కడి నుంచి దుకాణం తీసేసేసి అక్కడ పెట్టేశారు. ఆడ పోయి బస్సులో పరిపాలన చేయటం మొదలుపెట్టారు ఆయన. ఇంకా సరే, ఆ తర్వాత 2019 దాకా ఆయన రాజధాని దానికి సంబంధించిన ఏర్పాట్లు ఆ బిజీలో ఆయన ఉండిపోయారు. 2019కి వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అప్పటి వరకు నీకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఉన్న 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తులకు పంపకాలు కానీ అంతస్తుల పంపకాలు కానీ ఏమీ రాల, అంత ఈజీగా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో ఫస్ట్ మీటింగ్లోనే కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు కలిసిన ఫస్ట్ మీటింగ్లోనే సెక్రటరియట్ ఇచ్చేశారు. సెక్రటరియట్ ఇచ్చేశారు. సెకండ్ మీటింగ్లో అసెంబ్లీ ఇచ్చేశారు. మరి 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి 9, 10 షెడ్యూల్లో ఉండేటువంటి ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఏదైతేనేమి 2 లక్షల కోట్ల రూపాయలు పైగా విలువైనటువంటివి ఉన్నాయి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి. ఎన్ని తీసుకోగలిగారు? మీరు ఎన్ని ఇచ్చారు? లెక్క తీస్తే మన కంటికి కనపడుతుంది ఈ రెండు ఇచ్చినట్టు కనపడుతుంది. మరి మిగతా బిల్డింగ్స్ కానీ ఈ ఆస్తులు ఏమన్నా తీసుకున్నారా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోలేకపోయారు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అయినా ఆ ప్రయత్నం చేస్తున్న 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తుల్ని రాబట్టాలి కదా. రాబట్టాలి, ఒక కమిటీ ఏదో వేశారు, మరి అది రాబట్టాలి కదా. ఆ దిశగా ఎవరు ఆలోచించట్లేదు. ఆ దిశగా ఆలోచించకుండా నేను రాజకీయంగా నీటి పంపకాలను రాజకీయంగా తీసుకున్నారు. 2019 ఎన్నికల పోలింగు, 2023 పోలింగ్ రోజు ఏం జరిగింది? మరి కొన్ని గంటల్లో పోలింగ్ జరుగుతుందనగా కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కృష్ణా నాగార్జున సాగర్ మీద పోలీసులను, ఇరు రాష్ట్రాల పోలీసులను మోహరించి టెన్షన్ వాతాన్ని క్రియేట్ చేశారు. అంటే సెంటిమెంట్ తోటి ఇక్కడ తెలంగాణ సమాజం చేత ఓట్లు వేయించుకునే ప్రయత్నం కేసీఆర్ గారు చేశారు. దాన్ని సహకరించింది జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఆ రోజున వినిపించినటువంటి మాటలు కదా. కేవలం రాజకీయం కోసం ఇలాంటివి ఉపయోగించుకుంటారు. ఇప్పుడు ఆ రోజున 2019లో సామధాన భేద దండోపాయాలు ఎన్ని ఉంటే అన్ని రకాలుగా ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ కూర్చోబెట్టారు ముఖ్యమంత్రిగా. ఎవరు? కేసీఆర్ గారు. దానికి అప్పట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడ సోషల్ మీడియాకి సంబంధించిన అకౌంట్స్ కానీ ఇవన్నీ సీజ్ చేయటం గందరగోళం చేసేసారు.
అలాగే సామాజిక వర్గ పరంగా ఇక్కడి నుంచి లీడర్స్ని పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు మద్దతుగా, కేసీఆర్ గారు ఇట్లా అన్ని రకాలుగా సహకారం అందించారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత జరిగింది ఏంది? సెక్రటరియట్ని, అసెంబ్లీని ఇమీడియట్గా తీసేసుకున్నారు. ఆ తర్వాత ఏం చేశారు వీళ్ళిద్దరూ? గోదావరి నది మీద వీళ్ళిద్దరూ గోదావరి కృష్ణా నదుల మీద ఇద్దరు చెరొక 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి 2 లక్షల కోట్లతోటి ప్రాజెక్టులు నిర్మించాలని ప్రయత్నం చేశారా లేదా? వీళ్ళు చేశారు కదా. కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి రాయలసీమ రత్నాలసీమగా మారుస్తానని చెప్పి చెప్పారు కదా. మరి వీళ్ళిద్దరూ మాట్లాడుకొని కృష్ణా గోదావరి జలాలకు సంబంధించిన ప్రాజెక్టులు కట్టాలి అని చెప్పేసి 2 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కట్టాలని నిర్ణయించుకున్నారు కదా. అక్కడ అమరావతి ప్రాజెక్ట్ని లేకుండా చేయగలిగింది ఎవరు? అమరావతి లేదు, 3 రాజధానులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత అమరావతి ప్రాజెక్ట్ కూలిపోయింది. అమరావతి ప్రాజెక్ట్ లేదు. ఆ అమరావతి ప్రాజెక్టు లేనందువల్లనే మనం అభివృద్ధి చెందాము అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు కదా అనేక సందర్భాల్లో అసెంబ్లీలో, హరీష్ రావు గారు చెప్పారు కదా, కేటీఆర్ గారు చెప్పారు కదా. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎకరం అమ్ముకుంటే ఇక్కడ 10 ఎకరాలు వచ్చేది తెలంగాణలో. ఇవాళ తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే 100 ఎకరాలు వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. దానికి కారణం అమరావతి ప్రాజెక్ట్ కూలిపోవటం. అమరావతి ప్రాజెక్ట్ కూలిపోయినందువల్ల మనం బాగున్నాం అని చెప్పేసి, మన రేట్లు బాగున్నాయి, మనం బాగున్నాం అని చెప్పి అసెంబ్లీ సాక్షి వీళ్ళందరూ చెప్పారు కదా. ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే ఎలక్షన్లకి జాకీలు పెట్టి లేపడానికో లేకపోతే ఆయనకి బూస్టప్ ఇవ్వటానికో ఇప్పుడు మళ్ళా నీటి సమస్య, నీటికి సంబంధించిన అంశాన్ని కేసీఆర్ గారు ఎత్తుకున్నారు. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేస్తుంది, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు నీటి దోపిడీ చేస్తున్నారు, నేను పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి నీటిని తీసుకురావడానికి నేను ఒక పెద్ద ఉద్యమాన్ని లేకపోతే ఒక మీటింగ్లో పెడతారని చెప్పేసి ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు అన్నారు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో మిలాఖత్ అయిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది వింటున్నాడు, తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి కేసీఆర్ గారు చెప్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? నేనే ఆపిచ్చాను అని చెప్పి చెప్పారు. ఇప్పుడు కేసీ అక్కడ ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అనగానే దాన్ని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు నీళ్ళు రాకుండా ఆపిచ్చేశారు అని చెప్పేసి. ఇదంతా కూడా పొలిటికల్ గెయిన్ కోసం ఆడుతున్నటువంటి గేమ్ లాగా కనిపిస్తుందా, లేదంటే నిజంగానే ఈ పాలకుల యొక్క చిత్తశుద్ధి లేదంటే లీడర్ల యొక్క చిత్తశుద్ధి నీటి వాటాల కోసం అనిపిస్తుందా అని అంటే క్లియర్గా అర్థమవుతుంది పాలిటిక్స్ కోసం ఇవన్నీ గేమ్స్ ఆడుతున్నారని.
ఓకే.
ఇప్పుడు 299 టీఎంసీలకి కృష్ణా వాటర్లో షేరు సంతకాలు పెట్టింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాడా? కేసీఆర్ గారు పెట్టాడు. రేవంత్ రెడ్డి గారు పెట్టారా? లేదు, కేసీఆర్ గారు పెట్టారు.
చంద్రబాబు నాయుడు గారు పెట్టారు? లేదుగా, కేసీఆర్ గారు పెట్టింది ముఖ్యమంత్రి హోదాలో, అది ఆన్ రికార్డు ఉంది కదా. మరి దాన్ని కాదని మీరు ఎలా చెప్తారు? ఇట్టా అంటే సైంటిఫిక్గా వెళ్తేనేమో అనేక ఇష్యూస్ ఉన్నాయి, కానీ పొలిటికల్ యాంగిల్లో చూస్తే కనుక ఎవరికి వాళ్ళు ఈ నీటి సమస్యని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తనని టార్గెట్ చేశారు కేసీఆర్ గారు. దాని నుంచి బయట రావాలంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక బాణం వేసేసారు, అంతే. చంద్రబాబు నాయుడు గారు పాప ఏదో అంటారు కదా, పాపాల భైరవుడిలాగా, అప్పుడు సీనియారిటీ ఉంది కాబట్టి ఆయనకి సీనియారిటీలో ఉంది, ఆ సీనియారిటీ కాస్త ఇప్పుడు ప్రతిదానికి ఆయన అంతే అంతే ఒక మాట అంటూ చంద్రబాబు నాయుడు గారి మీద ఇప్పుడు కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని అంటారు, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అంటారు, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అంటారు.
అంటే ప్రతి ఒక్కరూ బట్టగాల్చి మీదేయడం, మీరే ప్రూవ్ చేసుకోండి.
ఇప్పుడు అందరూ ఎటు తిరిగి ఆయన్నే అంటున్నారు. ఇదంతా కేవలం ఆయన ఏదో బూచిగా చూపించి రాజకీయంగా లబ్ధి పొందాం అనేటువంటి ఉద్దేశం తప్పితే నీటి వాటాల్లో ఎవరికైనా చిత్తశుద్ధి ఉందా దీంట్లో? అది అందరికీ తెలుసు కదా. కోర్టు ఎప్పుడో గ్రీన్ ట్రిబ్యునల్ స్టే ఇచ్చింది, ఆగిపోయింది అనేది 2023లో ఆగిపోయింది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా నేను ఆయన ఆపిచ్చేది ఏంది రేవంత్ రెడ్డి గారు? కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి ఆయనతో మిలాఖత్ అయ్యాడని చెప్పి కేసీఆర్ గారు చెప్పిన దాంట్లో నిజముందా? అది లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అంటారు రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజం అని అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పింది దాని ప్రకారం ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమైతే, అంతకుముందు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ని డెవలప్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు విజయం అద్భుతం, ఆంధ్రప్రదేశ్లో ఆయన ఉన్నటువంటి బ్రాండింగ్ ఉంది అని చెప్పి అన్నారుగా, అది కూడా నిజం అనుకోవాలిగా, అంతే కదా.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు నిజము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటే, మిగతా కూడా వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా నిజం అని చెప్పి అనుకోవాలిగా.
ఓకే.
మళ్ళీ అది కుదరదు, అలా అనుకోకూడదు, కేవలం దీని వరకే అనుకోవాలి. సో ఇదంతా కూడా పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని మళ్ళీ చేయడానికి ఏమో కేసీఆర్ గారి ప్రయత్నం, చంద్రబాబు నాయుడు గారిని ఇరుకుని పెట్టాలనేది జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఆడుతున్నటువంటి గేమ్లో భాగంగా ఇవన్నీ నడుస్తున్నాయి.
జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం.
సరే, ఆయన గోల ఆయనకు ఉంది, ఎవరు రేవంత్ రెడ్డి గారిది, కవిత గారి గోల ఆవిడకు ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఈ క్రైసిస్ నుంచి అప్పుడప్పుడు చుట్టుముడుతున్నటువంటి రాజకీయాల నుంచి బయటపడటానికి చంద్రబాబు నాయుడు గారిని ఆధారంగా చేసుకుని వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఇవన్నీ నడుస్తున్నాయి.
Okay okay sir, thank you so much.
Thank you.